నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం టూ థర్టీ ఆ ప్రాంతంలో మాకు వచ్చిన మాకు రాబడిన సమాచారం మేరకు మేము కలం కింద కొట్టాల గ్రామం, వేముల మండలం, ఈ విలేజ్ యొక్క అవుట్స్కట్స్కి రావడం జరిగింది.
లైటింగ్ పడుతుంది, లైటింగ్ పడుతుంది అట్లే.
ఇన్ఫర్మేషన్ ఏమంటే, ఈ ఊరికి సంబంధించిన ఒక lady S Padmavathi, wife of Subbarayudu, age fifty years. ఈమె ప్రతిరోజు, ఈమెకు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఇద్దరు మ్యారేజ్ అయింది లేడీస్కి. ఈమె ప్రతిరోజు పశువులు కానీ మేత కానీ వస్తుంటుంది ఇక్కడ ఈ హిల్లాక్ ఏరియాలో. ఈరోజు ఆమె ఇక్కడ వచ్చి చూసి అనుమానాస్పదంగా చనిపోయి పడిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ విషయంలో వచ్చి మేము చూసినాం. ఇక్కడ చూసి ఆమె హెడ్ తలకు ఇంజురీ అయినట్టు కనబడుతుంది. ఇంతలో మనం పై పై అధికారులకు తెలియపరిచి క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా తెప్పించినాం. అవి కూడా ఆ క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వాటి పని అవి నెరవేర్చినాయి. తర్వాత వాళ్ళ భర్త కంప్లైంట్, ఎవరితో కంప్లైంట్ ఇస్తారో దాని ప్రకారం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేస్తాం. ఈమె చనిపోవడానికి కారణం ఏమి, దీని వెనక ఎవరున్నారు, ఇవన్నీ త్వరలో ఇన్వెస్టిగేషన్ బయటపడతాయి. అది తెలియదు, ఇంకా తెలియాలి, ఇంకా ఇంకా పిఎం జరగలేదు. పిఎం రిపోర్ట్లో మనకు అన్ని క్లూస్ వస్తాయి.